Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే మినపగారెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ గారెలు తయారు చేసుకోవడానికి పప్పుని మిక్సీలో రుబ్బుకున్నా సరే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకొని 2-3 సార్లు వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని సెపరేట్ చేసి తిరిగి వాటర్ వేసి 6 లేదా 7 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 6 గంటలు నానిన తర్వాత వాటర్ నుంచి సెపరేట్ చేసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇందులోనే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అలాగే 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఒకే డైరెక్షన్లో 5 మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని గారెల్లాగా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుంటే అన్నీ ఒకే సైజులో చాలా బాగా వస్తాయి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గారెల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న గారెలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా సాఫ్ట్గా బయట క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.